ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చ చౌదరి పేర్కొన్నారు రూరల్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయం నందు జరిగిన ఆదరణ అవగాహన సదస్సులో పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే గోరెంట్ల మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికామని రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆదరణ పథకం పేరుతో వివిధ కులవృత్తుల వారికి అనేక రకాల పనిముట్లను అందించామని గత ప్రభుత్వం ఈ పథకాన్ని తుంగలో తొక్కి ప్రజలకు ఇవ్వవలసిన పనిముట్లను గోదాములకే పరిమితం చేసి తుప్పుపట్టి పాడైపోయేలా చేసిందని కొట్టు మిషన్లు సైకిళ్లు అనేక రకాల పనిముట్లు కంప్యూటర్లను కూడా నాశనం చేశారని తెలిపారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బలహీన వర్గాల వారికి చేయుత అందించే విధంగా తిరిగి ఆదరణ పేరుతో పనిముట్లను అందించే కార్యక్రమాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు ఈ సమావేశానికి విచ్చేసిన నాయకులందరూ ఏ వృత్తుల వారికి ఏ ఏ పరికరాలు అవసరమవుతాయో అధికారులకు తెలపాలని వారికి ఉపాధి పెంచే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని నాణ్యమైన పనిముట్లను అందించి బడుగు బలహీన వర్గాలకి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ డి శ్రీనివాసరావు మండల తేదేపా అధ్యక్షులు ప్రసాద్ టూరిజం కార్పొరేషన్ డైరెక్టర్ వాసిరెడ్డి రాంబాబు మార్ని వాసుదేవ్ పెండమరెడ్డి ఈశ్వరుడు పండూరి అప్పారావు చప్పా చిన్నారావు ఏసు పిన్నింటి ఏకబాబు మట్టశ్రీను ధారా అన్నవరం పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు చేశారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ వివిధ వృత్తుల వారికి పనిముట్లు ఇవ్వాలి వారికి నచ్చని పనిముట్లు ఇవ్వాలనే ఆలోచన మనం వెళ్తున్నాం బ్యాంక్ లింకేజ్ లోన్లు ఇస్తా ఉన్నాం గతంలో బీసీలకి కాపులకి ఎస్సీలకి ఇన్ని లోన్లు ఇచ్చే మైనార్టీకి ఇచ్చేవాళ్ళు ఇవాళ ఏమైంది ఐదేళ్ళు ఒక లోన్ రాలేదు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లేదు హౌసింగ్లో దగ్గర జరిగింది జగనన్న కాలనీలో దగా జరిగింది ఇళ్లలో దగా జరిగింది ఇవాళ మన పాత బాకీ దిగిపోతున్నాం పదహారు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది అది కూడా క్లియర్ చేస్తానని చెప్పారు ముఖ్యమంత్రి గారు ఆనాడు మనం కట్టినకి అలాగే నీరు ఇచ్చినతో కొన్ని పెండింగ్ ఉండిపోయినా కూడా ఇలా నిర్ణయించారు బిల్లులు పెట్టిన వారికి మరలా కొత్తగా కార్యక్రమంలో కలుపు ఇవాళ ఒక్కొక్కరిని కాలంలో బాగు చేయడానికి డబ్బు ఇవ్వాలి కర ప్రభుత్వం ఇవాళ డబ్బు డబ్బిచ్చు మన దగ్గర దాదాపు మూడు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు కాలంలో బాగు చేయాలి ఇవాళ అలాగే ఆదర్లలో లోన్స్ వస్తూ ఉన్నాయి పనిముట్లు వస్తున్నాయి పీసీజో వివిధ వృత్తుల వారికి లోన్స్ వస్తున్నాయి మనకు వచ్చిన మీకు ఇచ్చాం